శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి జాతకులకు రేపు ఫిబ్రవరి పదవ తేదీ సోమవారం రోజున ఈ కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అదేవిధంగా రేపు ఏ విధమైన పరిహారం చేసుకుంటే కలిసి వస్తుంది అనే పూర్తి అంశాలనైతే ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అప్పుడే అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి పన్నెండు రాశులలో పదకొండవ రాశి. ఈ కుంభరాశికి అధిపతి నవగ్రహాలలో శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే మీకు రేపటి రోజున అనుకూలత ఉన్నప్పటికీ అననుకూలత కూడా కనబడుతోంది. ఈ రాశి వ్యక్తులకు అనుకున్న పనులు అనేవి మీరు రేపటి రోజున సమయానికి పూర్తి చేయగలుగుతారు. కాకపోతే ఆ పనులు పూర్తి అవ్వడం కోసం చాలా ఒత్తిడికి గురి అవుతారు. ఇక ఉద్యోగపరంగా ఉద్యోగస్తులకు మీ పై అధికారులు మీకు అప్పజెప్పిన పనులను సమయానికి పూర్తి చేయడానికి ప్రయత్నిస్తారు. తద్వారా పై అధికారుల మెప్పును పొందుతారు. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులు ఎవరితో మాట్లాడుతున్నా కూడా చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది. లేదంటే మీ సమయం వృధా అవుతుంది. తద్వారా మీ పనులు పెండింగ్ పడతాయి. అలా పెండింగ్ పడడం కారణంగా మీరు ఒత్తిడికి గురి అవుతారు. అలా అయితే మీకు రేపటి రోజున అనుకూలత అనేది ఏమీ ఉండదు. కాబట్టి కుంభరాశి వ్యక్తులు మీరు రేపటి రోజున మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు మీ సమయాన్ని ఎప్పుడు కూడా వృధా చేసుకోకండి. ఇక కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున బంధువులను, మిత్రులను కలుసుకునే అవకాశం ఉంటుంది. భాగస్వామి ద్వారా మీకు రేపటి రోజున ఒక లబ్ధి చేకూరబోతూ ఉంది. వ్యాపారులకు ఎంతో అనుకూలమైన సమయం ఇది. వ్యాపారాలు లాభాల బాటలో సాగుతాయి. ఎక్కువ లాభాలను మీరు పొందే అవకాశం ఉండబోతూ ఉంది. ఎవరైతే విదేశాలలో ట్రేడింగ్ రంగాలలో ఉన్న వాళ్లకు వృద్ధి కోసం ప్రయత్నిస్తున్నారో మీ ప్రయత్నాలు అనేవి ఖచ్చితంగా ఫలిస్తాయి. దాంపత్య జీవితం అనుకూలంగా సాగుతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు తొలగిపోతాయి. ఇక ఈ కుంభరాశి వ్యక్తులు మీ భవిష్యత్తు కోసం చేసేటటువంటి ఆలోచనలు కానివ్వండి, లేదా వృత్తి ఉద్యోగ వ్యాపార యత్నాలు కానివ్వండి, ఈ సమయంలో నెరవేరుతాయి. ధన ఆదాయం అనేది పెరుగుతుంది. కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున మీరు ఏ పనులు చేస్తున్నా కూడా వాయిదా వేయకుండా చేసుకోండి. మిత్రభావంతో అందరినీ కలుపుకోపోవాలి. ఆపదలు అనేవి తొలగిపోతాయి. రేపటి రోజున సత్సంకల్పంతో మీరు ఏ పనులు చేసినా కూడా అందులో ఖచ్చితంగా విజయం అనేది పొందుతారు. బాధ్యతలను మీరైతే సమర్థంగా నిర్వర్తించండి. అదృష్టయోగం పొందుతారు. కుంభరాశి వాళ్లకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. కుంభరాశి వాళ్ళు రేపటి రోజున ఇంకా అనుకూలమైన శుభ ఫలితాలు మీరు పొందడం కోసం రేపటి రోజున శివ పంచాక్షరి మంత్రాన్ని పఠించుకోవడం వలన అనుకూల విశేషమైన శుభ ఫలితాలను పొందుతారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.